నమస్తే, welcome to Kiran T V. నమస్కారం గురువు గారు.
నమస్కారం.
Sukesh Sharma గారు, మీరు అనేక వీడియోస్లో మాకుండే సందేహాలు నివృత్తి చేస్తూ వస్తున్నారు. అలాగే మన హనుమాన్ యాగం గురించి కూడా అన్ని వీడియోస్లో చెప్తూ వస్తున్నాము. అయితే sukesh sharma గారు, ఇప్పుడు at the same time exams గురించి మనం ఎలా అయితే మాట్లాడుకున్నామో, ఇప్పుడంతా ఎలక్షన్స్ టైమ్, పదవులు ఇవన్నీ చాలా ఆర్భాటాలు జరుగుతూ ఉన్నాయి బయట. ఎంతోమంది కూడా పదవి వస్తే చాలా బాగుంటుంది అని చెప్పి ఎన్నో పూజలు, యాగాలు, హోమాలు చేయించుకునే వాళ్ళని కూడా మనం న్యూస్లలో వింటూ ఉన్నాం, రాజకీయ నాయకుల్ని. అయితే రాజకీయ అధికారం రావాలి అని అంటే కనుక ఏదన్నా హనుమాన్ ఉపాసన కానీ పూజా విధానం కానీ ఉందంటారా?
ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి ఉపాసనా విధానాలలో ఉద్యోగము మరియు రాజకీయానికి సంబంధించినటువంటివి రెండు విధాల మార్గాలు ఉన్నాయండి. ఒకటి, ఉద్యోగరీత్యా ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ ఇంకా ఉన్నత స్థానానికి రావాలి అని అనుకునేటటువంటి వాళ్ళు ఎర్ర జిల్లేడు చెట్లు ఉంటాయి కదా, ఎర్ర జిల్లేడు చెట్లు ఉంటాయి.
ఎర్ర జిల్లేడు.
ఆ ఎర్ర జిల్లేడు పూలతోని ఆంజనేయ స్వామిని అర్చించాలి. అలానే ఎర్ర జిల్లేడు ఆకులు ఏవైతే ఉంటాయో ఆ ఆకుల మీద ఆంజనేయ స్వామికి సింధూరం రాసి ఆ ఆకులను ఆంజనేయ స్వామి యొక్క దేహానికి అతికించాలి. అలా అతికిస్తే వాళ్లకు సంబంధించినటువంటి ఉద్యోగాల్లో కావచ్చు, వాళ్ళ యొక్క స్థానాలలో ఉన్నత స్థాన పదవికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా సహోద్యోగులు అంటే ఎవరైతే తనతో ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో సాధ్యమైనంత వరకు చాలామంది నాకు కాల్ చేస్తూ ఉంటారు. ఏంటంటే, గురుగారు మా కొలీగ్సే మమ్మల్ని ఎదగకుండా వెనక నుంచి కొన్ని ఇబ్బందులు పెడుతున్నారు, తర్వాత ఉన్నతాధికారులకు మేము ఎంత కష్టపడ్డా కానీ మా పై అధికారులకు మా కష్టం కనబడట్లేదు, వాళ్ళు మమ్మల్ని మా కష్టాన్ని గుర్తించట్లేదు అని బాధపడుతూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు.
గుర్తించట్లేదు.
వాళ్లకు ఈ రెమెడీ ఎంతో బాగా పనిచేసింది. ఏంటంటే ఎర్ర జిల్లేడు ఆకు తీసుకొని దాని మీద సింధూరం రాసి ఆంజనేయ స్వామికి అర్చించాలి.
అయితే ఎన్ని ఆకులు పెట్టాలంటారు?
పదకొండు ఆకులు పదకొండు ఆకులు తీసుకొని సింధూరం రాసి ఆంజనేయ స్వామికి సమర్పించి పదకొండు ప్రదక్షిణాలు చేయాలి.
పదకొండు ఆకులు.
ఆ పదకొండు ప్రదక్షిణాలు చేసిన తర్వాత మూడు సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేయాలి. హనుమాన్ చాలీసా పారాయణ చేసి ఆంజనేయ స్వామికి నమస్కారం చేసుకుంటే ఇలా పదకొండు వారాలు చేయాలి. ఇలా పదకొండు వారాలు చేస్తే మంగళవారం రోజు ప్రారంభించాలి.
ఏ వారం చేయాలంటారు? మంగళవారం రోజు ప్రారంభించాలి, పదకొండు వారాలు చేయాలి.
పదకొండు మంగళవారాలు ఇలా చేయాలి. ఇలా చేస్తే వాళ్ళు అనుకున్నటువంటి స్థానాన్ని కానీ లేదా వాళ్ళ ఏదైతే కలలు కంటున్నటువంటి పొజిషన్ ఉందో ఆ పొజిషన్ వాళ్ళకు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు విదేశాలకు వెళ్ళాలి అనుకుంటారు ఉద్యోగం కోసం కానీ, అలా అలాంటి వాళ్ళకు కూడా పనికొస్తుంది అంటారా?
అవునండి. ఒకవేళ ఉన్నత స్థానం ఇప్పుడు ఇక్కడ చేసేటటువంటి సాఫ్ట్వేర్లు కావచ్చు, లేదా మార్కెటింగ్ ఎంబీఏ ఇట్లా పెద్ద పెద్ద చదువులు చదువుకున్నటువంటి వాళ్ళు కావచ్చు, తర్వాత ఐఏఎల్స్ ఇలాంటివి కొన్ని రాసేసి ఉన్నతంగా అబ్రాడ్ వెళ్ళాలి అనుకునేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అయితే వాళ్ళ కోసము ఈ మంగళవారం రోజు కాదు, ఇదే విధానము.
అబ్రాడ్ వెళ్ళాలి అనుకున్నాను
అయితే ఇక్కడ ఆల్రెడీ ఉద్యోగ స్థానంలో ఉండి కంపెనీలో ఉన్నత స్థానానికి రావాలి అని అనుకున్నటువంటి వాళ్ళు మంగళవారం చేయాలి ఇది. అయితే విదేశీయానాలు చేయాలి అని అనుకుంటున్నటువంటి వాళ్ళు ఆదివారం చేయాలి.
ఆదివారం రోజు సేమ్ ఇదే ప్రాసెస్, ఆదివారం పదకొండు ఆదివారాలు చేయాలి,
ఇదే ప్రాసెస్ ఆదివారం చేయాలి. పదకొండు ఆదివారాలు ఉన్నత ఉద్యోగ స్థానము, తర్వాత విదేశీయానము, దూర అంటే వేరే ప్రాంతాల్లో ఉద్యోగం రావాలి అని అనుకునేటటువంటి వాళ్ళు, ఎందుకంటే ఆ ప్రాంతాల్లోకి వెళ్ళినాక అక్కడ కూడా వాతావరణాలు మనకు అనుకూలంగా ఉండాలి కదండి.
అనుకూలంగా ఉండాలి. అవును.
అందుకే ఆదివారాల రోజున ఇది చేయాలి,
అయితే మీరు ఇప్పుడు అన్నట్టుగా పిల్లలు ఎవరైతే ఇంజనీరింగ్ అయిపోయో లేకపోతే హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలనుకుంటున్న వాళ్ళందరూ కూడా ఐఎల్స్ రాస్తూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇది పనికొస్తుంది అని అంటారు
వాళ్ళకు కూడా పనికొస్తుందండి. ఇందాకే చెప్పాను ఆదివారం రోజు అయితే హయ్యర్ స్టడీస్ education కి సంబంధించినది ఏదైనా కానీ మోదుగాకే
మోదుగాకి. ఇప్పుడు మీరు రాజాధికారం లేకపోతే కనుక ఉన్న ఉద్యోగంలోనే పదవి అనుకునే వాళ్ళు జిల్లెడాకు
కా జిల్లేడాకు. రాజకీయ రంగాల వాళ్ళు తెల్ల జిల్లేడు ఆకుకు పదకొండు ఆదివారాల రోజున పదకొండు ఆకులకు సింధూరాన్ని రాసి ఆంజనేయ స్వామికి ఈ ఆకులతో అర్చించడం వల్ల వాళ్ళు అనుకున్నటువంటి రాజకీయ స్థానాలలో ఉన్నత స్థానాలను పొందడం జరుగుతుంది.
ఉద్యోగ అభివృద్ధి కోసం
ఉద్యోగ అభివృద్ధి కొరకు ఎర్ర జిల్లేడు ఆకుల మీద పదకొండు మంగళవారాలు ఈ సింధూరాన్ని రాసి స్వామివారిని అర్చించడం వల్ల వాళ్ళు అనుకున్నటువంటి ఉన్నత స్థాన పదవిని పొందే అవకాశం ఉంది.
స్టూడెంట్స్ ఐఎల్స్ రాసి అలాగే ఉన్నత ఉద్యోగం కోసం విదేశీయానం చేయాలనుకునే వాళ్ళకి మోదుగాకుతో అన్నారు.
అవును,
సేమ్ ఇదే విధానం.
విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విదేశీయానంలో అంటే వేరే దేశాల్లో అక్కడ హయ్యర్ స్టడీస్ చదవాలి అనుకునేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మోదుగ ఆకు మీద సింధూరాన్ని రాసి పదకొండు ఆదివారాలు ఆంజనేయ స్వామిని అర్చిస్తే వాళ్లకు ఉన్నత విద్య లభిస్తుంది. అలానే వాళ్ళు అనుకునేటటువంటి యూనివర్సిటీస్ కావచ్చు, ఏ కంట్రీకి అయితే వెళ్ళాలి అని అనుకుంటున్నారో ఆ కంట్రీలో వాళ్లకు చదువుకోవాలి, వాళ్లకు కావలసినటువంటి చదువు మరియు ఉద్యోగము లభిస్తుంది.
అలాగే గురువుగారు, సో చాలా చక్కటి విషయాలు తెలియజేస్తున్నారు. ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం.